Hey Aaron, hi. అదేంటి ఈరోజు తొందరగా వచ్చావు? రోజూ లేట్ వస్తున్నానని సార్ తిట్టాడుగా నిన్న, అందుకే తొందరగా వచ్చాను. రే, తొందరగా రావాల్సిన అవసరం లేదు, టైంకి వస్తే సరిపోతుంది. సరే, నిన్న సార్ లేటుగా వస్తున్నావు ఎందుకని అడిగితే నా పేరు చెప్పావంట, ఎందుకు? ఓ సారీరా, ఆ టైంలో ఏం చెప్పాలో అర్థం కాలేదు. అందుకే నేను జాయ్ కలిసొస్తున్నాం, వాడి కోసం వెయిట్ చేస్తుండటం వల్ల లేట్ అవుతుందని చెప్పాను. సారీరా, నాకంటూ ఉంది నువ్వే కదా. నువ్వేమో ధైర్యం కలవాడివి, దేనినైనా ఈజీగా తీసుకుంటావు. కానీ నా వల్ల కాదు, అది నీకు కూడా తెలుసు కదా. సరేలే. అబ్బా, ఆకలేస్తుంది. ఆఫీస్కి తొందరగా రావాలని బాక్స్ కూడా తెచ్చుకోలేదు. నా దగ్గర డబ్బులు కూడా లేవు బయట నుంచి తెచ్చుకోవడానికి. ఆరోన్, తిన్నావా? లేదు, బాక్స్ తెచ్చుకోలేదు. ఓ సరేరా, కలిసి తిందాం. లేదు లేదు, నువ్వు తిను. ఇద్దరం తింటే అటు నీకు సరిపోదు, ఇటు నాకు సరిపోదు. ఎందుకు, నువ్వు తినేసేయ్, నేను మేనేజ్ చేసుకుంటాలే. నాకంత ఆకలేం లేదు. సరే, నువ్వు మొత్తం తినేసేయ్. నిజంగానా? హా, నిజంగానే. Thank you Joy. ఇందాకే కదా ఆకలేస్తుంది లంచ్ చేద్దామని నాతో అన్నావు, ఇప్పుడేంటి ఆకలి లేదు అని బాక్స్ మొత్తం వాడికిచ్చేశావు? అదేం లేదురా, వాడు ఆకలికి తట్టుకోలేడు. వాడిని నేను స్కూల్ నుంచి చూస్తున్నాను కదా. మేము స్కూల్లో ఉన్నప్పుడు ఒకరోజు వాడు బాక్స్ తెచ్చుకోలేదు. మధ్యాహ్నం ఏం తినకుండా అలాగే ఉండేసరికి కళ్ళు తిరిగి ఒక గుంతలో పడ్డాడు. బాగా దెబ్బలు తగిలి హాస్పిటల్లో 3 days admit అవ్వాల్సి వచ్చింది. దానివల్ల వాళ్ళ అమ్మ నన్ను చాలా తిట్టింది. నిన్ను తిట్టిందా? ఎందుకు? మేము చిన్నప్పటి నుంచి ఒక దగ్గరే చదివాం, ఒక దగ్గరే ఆడుకునేవాళ్ళం. అలా నేను ఎక్కడుంటే వాడక్కడుండేవాడు. అంత క్లోజ్ ఫ్రెండ్స్గా ఉండి వాడు తినకపోతే నువ్వైనా కొంచెం పెట్టాలి కదా అని. కానీ వాడు బాక్స్ తెచ్చుకోలేదన్న విషయమే ఆ రోజు నాకు తెలీదు. వాడెప్పుడూ వాళ్ళ క్లాస్మేట్స్తోనే తినేవాడు కాబట్టి నేను తినేశాడేమో అని అనుకున్నాను. సో ఇప్పుడు కూడా వాళ్ళ అమ్మ తిడుతుందని భయపడి బాక్స్ ఇచ్చావా? చచా, వాడు ఆకలికి తట్టుకోలేడని ఇచ్చాను. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడుగా ఉండను. నువ్వు అలాంటి ఒక మంచి స్నేహితుడివి. వాడు ఏ చిన్న ఇబ్బందిలో ఉన్నా నువ్వు హెల్ప్ చేస్తావు. కానీ నీకెంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కనీసం నీ దగ్గరికి కూడా రాడు వాడు. అయినా నువ్వు వాడికి హెల్ప్ చేస్తూనే ఉంటావు. ఎందుకని?
ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగి తీసుకున్న గోరిన ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయము. ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా 2 మైలు వెళ్ళుము. నిన్ను అడుగువానికిమ్ము. నిన్ను అప్పు అడుగుగోరువాని నుండి నీ ముఖము త్రిప్పుకునవద్దు. నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, మీ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్ని జనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. అలా అని వాడేం నాకు శత్రువు కాదు, కానీ తనకు భయం ఎక్కువ. ఎక్కడ తిరిగి తిరిగి తన మీదికొస్తుందేమో అని. అందుకే వాడు కొన్నింటికి దూరంగా ఉంటాడు. మనమేంటంటే ఏం కాదు, ఏం జరిగినా మన మంచికే అనే ఆలోచనతో ఉంటాం, అంతే. నీలాంటి ఫ్రెండ్ ఉండటం నిజంగా వాడు అదృష్టం. సరే పద, నా బాక్స్ షేర్ చేసుకుందాం. సరే. అమ్మా, ఏమంట చేశావు?
నీకిష్టమని చికెన్ చేస్తున్నాను.
వావ్, నిజంగానా? Thank you అమ్మా. హే ఆరోన్, ఏం చేస్తున్నావు? వీడు ఇప్పుడొచ్చాడేంటి? హా, ఏం లేదు, ఊరికే ఉన్నాను. మ్యాచ్ వస్తుంటే ఊరికే ఎలా కూర్చున్నావు? మ్యాచ్ పెట్టు చూద్దాం. నాన్ వెజ్ వాసన వస్తుంది. ఏమంట చేస్తున్నారు?
హా, చికెన్ చేస్తున్నాను జాయ్, నువ్వు ఉండు, తినేసి వెళ్దువు గాని.
సరే ఆంటీ.
అబ్బా, ఇప్పుడే రావాలా? అసలే మావాడికి చికెన్ అంటే చాలా ఇష్టం.
చాలా బాగుంది ఆంటీ కర్రీ, కడుపు నిండా తిన్నాను. Thank you.
అయ్యో, thanks ఎందుకు బాబు, నువ్వు నా కొడుకు లాంటి వాడివే.
సరే ఆంటీ, వెళ్ళొస్తాను.
మంచిది నాన్నా. జాయ్, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు?
ఆరోన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
నీకెన్నిసార్లు చెప్పాను ఒకరింటికి వెళ్తే అంతసేపు ఉండొద్దని, వాళ్ళకి ఇబ్బంది అవ్వదా?
అమ్మా, వాడు నా చిన్ననాటి ఫ్రెండ్, వాడెందుకు ఇబ్బంది పడతాడు?
మనం అలా అనుకుంటే సరిపోతుందా? సరేలే, లేట్ అయింది, తిందువు గాని రా.
ఆంటీ చికెన్ కర్రీ చేసింది, నేను అక్కడే తిన్నాను.
నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు కదా.
ఇప్పుడు ఏమైందమ్మా, ఎందుకు అరుస్తున్నావు?
బైబిల్ ఏం చెప్తుంది? నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిన ఎడల నీవెవరి సమక్షముననున్నావో బాగుగా యోచించుము. నీవు తిండిపోతువైనెడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము. అతని రుచిగల పదార్థములను ఆశింపకము, అవి మోసపుచ్చు ఆహారములు. ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనము చేయకము, వాని రుచిగల పదార్థములను ఆశింపకము. అట్టివాడు తన ఆంతర్యంలో లెక్కలు చూచుకునివాడు. తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయంలో నుండి వచ్చే మాట కాదు. నీవు తినినను తినిన దాన్ని కక్కివేయుదువు. నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును. వాడు ఏ రోజు నీకు ఫ్రెండులా ఉన్నాడు? వాడి అవసరానికి మాత్రమే నీ దగ్గరికి వస్తాడు. నీకేం అవసరం పడ్డా కంటికి కూడా కనిపించడు. అలాంటి వాడితో నీకు స్నేహం ఎందుకు అసలు? వాళ్ళ అమ్మ కూడా అలాంటిదే. వాళ్ళేదో వాళ్ళ కోసం వంట చేసుకుంటే నువ్వెందుకు వెళ్ళి తిన్నా?
సరేలే, ఇంకెప్పుడు వాళ్ళ ఇంట్లో తినను.
తినొద్దని కాదు, సందర్భాన్ని బట్టి తినాలి. ఎక్కువసేపు ఎవరి దగ్గర ఉండకూడదు. అది వాళ్లకు నచ్చకపోవచ్చు. మన దగ్గర నార్మల్గానే మాట్లాడతారు, కానీ వాళ్ళ మనసులో తిట్టుకుంటారు. సామెతలు 25:16. తేనె కనుగొంటివా? తగినంత మట్టుకే త్రాగుము, అధికముగా త్రాగినెడల కక్కివేయుదువేమో. మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము, అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో.
సరే చెప్పావు, నాకు అర్థమైంది. నేను వెళ్ళి పడుకుంటాను, నాకు నిద్ర వస్తుంది.
వీడికి ఎంత చెప్పినా అర్థం కాదు.
హే స్టెల్లా.
చెప్పు, ఏదో మాట్లాడాలని పిలిచావు?
స్టెల్లా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. మా అమ్మ తర్వాత ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను అంటే అది నువ్వే.
Thanks, but I'm sorry. నీలాంటి ముద్దపప్పులను నేను ఇష్టపడను. జాయ్ నీ ఫ్రెండే కదా, తనెలా ఉంటాడు? దేన్నైనా ఎదుర్కొనేలా ఉంటాడు. నీలాగా తప్పించుకునే రకం కాదు. ఆ అబ్బాయిలు అలా ఉంటేనే బాగుంటుంది. నేను వెళ్తాను, బాయ్.
వాడి వల్ల నేను టార్చర్ అనుభవిస్తున్నాను. మా అమ్మ వాడినే పొగుడుతుంది, మా నాన్న వాడినే పొగుడతాడు, స్కూల్లో టీచర్స్కి కూడా. వాడెంత అల్లరి చేసినా వాడంటేనే ఇష్టపడేవాళ్ళు. ఇప్పుడు నేను ఇష్టపడ్డ అమ్మాయి కూడా వాడినే పొగుడుతుంది. అందుకే వాడంటే నాకు చిన్నప్పటి నుంచి నచ్చదు. కానీ నాకు అవసరానికి ఉపయోగపడుతున్నాడని వాడితో ఉంటున్నాను. కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నాలో ఉన్న పగనంతా తీర్చుకుంటాను, నా కోపాన్నంతా బయటపెడతాను.
ఆరోన్, నువ్విక్కడున్నావా? సార్ నిన్ను ఇందాక పిలిచారు. ఓ అవునా, సరే వెళ్తాను. సార్ పిలిచారంట. ఏంటిది, నీ ప్రాజెక్టులో అన్ని ఎర్రర్సే? ఏమైంది? బాగానే చేసేవాడివి కదా, హెల్త్ బాలేదా? అదేం లేదు సార్, కొంచెం కాన్సన్ట్రేషన్ చేయలేదు. నాకు 1 అవర్లో చేసేవు. ఇది మొదటిసారి కాబట్టి ఏమనట్లేదు, అర్థమైందా? Okay sir. ఛా, ఇన్ని రోజులు ఆ జాయ్ హెల్ప్ చేసేవాడు కాబట్టి ఏ మిస్టేక్స్ రాలేవు. వాడి హెల్ప్ నాకెందుకని ఈసారి ఈ ప్రాజెక్ట్ అంతా నేనే చేశాను. సారేమో అన్ని ఎర్రర్స్ ఉన్నాయంటున్నాడు. ఇప్పుడు ఎలా? ఆ జాయ్ హెల్ప్ తీసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ తప్పదు. సార్ 1 అవరే టైం ఇచ్చాడు. సో వాడి దగ్గరికే వెళ్తాను. వాడు ఎలా చేస్తున్నాడో గమనించి నేను నేర్చుకుంటాను. ప్రతిసారి వాడి దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఇంకా తెచ్చుకోను. జాయ్, నా ప్రాజెక్టులో కొన్ని ఎర్రర్స్ ఉన్నాయంట, కొంచెం చూడవా? హా సరే, ఒక 2 మినిట్స్. నా చెరుడైన యేసయ్య, ఇంతవరకు కంటి పాపలా కాపాడుతూ నీ సంరక్షణలో నన్ను ఉంచినందులకై నీకు వందనాలు. ఇన్ని సంవత్సరాలలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినను నీ కృపతో నన్ను కాపాడుతూ, కొన్ని వేళలో బలపరుస్తూ, కొన్ని వేళలో సంతోషముతో నన్ను నడిపిస్తున్నందులకై నీకు వందనాలు. గడిచిన సంవత్సరాలన్నిటిలో నాకు తోడుగా ఉన్నా ఈ సంవత్సరంలో కూడా నా వెన్నంటే ఉండి నన్ను నడిపించబోతున్నందులకై నీకు వందనాలు. దేవా, తెలిసి తెలియక పోయిన సంవత్సరాలన్నిటిలో నీకేమైనా బాధ కలిగించే పనులు చేసి ఉన్నట్లయితే నన్ను క్షమించి, దేవా, నువ్విచ్చిన ఈ కొత్త సంవత్సరంలో మళ్ళీ ఆ పొరపాట్లు చేయకుండా ఉండునట్లు నన్ను నడిపించండి. ప్రతి ఒక్కరితో స్నేహభావంతో ఉండునట్లుగా మంచి మనసును అనుగ్రహించండి. నన్ను వల్లే నా పొరుగువారిని ప్రేమించగలిగే ప్రేమను నాలో ఉంచండి. నాలో నీ స్వరూపాన్ని చూపించగలిగేలా నా జీవితాన్ని నడిపించండి. ఎందుకంటే నేను నీ పోలికలో నీ స్వారూప్యంలో నిర్మింపబడ్డాను. కాబట్టి నా ప్రవర్తన కూడా నీ వలె ఉండాలి. అప్పుడే నా క్రియల ద్వారా ఈ లోకానికి నిన్ను చూపించిన వాడినవుతాను. అందరికీ ప్రేమను మాత్రమే పంచుతూ వాక్యం బోధిస్తేనే సువార్త కాదు, మన క్రియల ద్వారా కూడా సువార్తను బోధించవచ్చు అనే విధంగా నడుచుకుంటాను. ఇప్పుడు పలుకుతున్న ప్రతి మాట ఆమెను చెప్పగానే విడిచిపెట్టే విధంగా కాకుండా దాని ప్రకారంగా జీవించే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.
పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్నా.
Thank you అమ్మా.
సరే, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, నీకోసం పాయసం చేశాను.
Happy birthday Joy. Thank you. Party లేదా? నాతో పాటు ఇంటికి రా, అమ్మ మంచి మటన్ చేసింది, తినేసి వెళ్దు. ఇంట్లోనా? ఇంట్లో వద్దులే, అంతంటే బయటికి వెళ్దాం. లేదురా, బయటికి వెళ్ళి తినేంత మనీ లేవు, ఏమనుకోకు. పర్లేదులే, నేను ఊరికే అన్నాను. హా, వాడు ఏ రోజు ఇచ్చాడని పార్టీ ఈరోజు కొత్తగా ఇవ్వడానికి? రే, అవును, నేనైతే నిన్ను వీడిని ఎన్నోసార్లు రెస్టారెంట్కి తీసుకెళ్ళాను. ఎన్నిసార్లు? ఎన్నిసార్లు అంటే 2 సార్లు తీసుకెళ్ళాను. బిర్యానీ, డ్రింక్స్ ఇలా ఎంతో ఖర్చయింది. ఒకరికి పెట్టడానికి కూడా మనసు ఉండాలి. ఏ, మీ ఇంట్లో ఏం చేసుకుని తినరా? డబ్బులు లేవని సైలెంట్గా ఉంటారా? ఇంకా చాలు, నువ్వు మాట్లాడకు. రే జాయ్, వాడేదో వాగుతున్నాడు, నువ్వు వదిలే. నువ్వేదో అన్నావని నేను వృధా ఖర్చు చేయను. మరి ముఖ్యంగా దేవునికి వ్యతిరేకమైన పనులు అస్సలు చేయను. సామెతలు 21, ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు. హలో, బైబిల్ వాక్యాలు మాకు కూడా తెలుసు, అవి చెప్పి తప్పించుకోవాలని చూడకు. మొదటి తిమోతి 5:23లో, ఇక మీదట నీళ్లే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరమును ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకొనుము. సో మద్యం తాగొచ్చని క్లియర్గా బైబిల్లోనే ఉంది. ఇంకెవరికైనా చెప్పు నీ మాటలు, నా దగ్గర కాదు. ప్రతి ద్రాక్షారసము మద్యము కాదు, అది నిలువ ఉంచే విధానాన్ని బట్టి ఉంటుంది. మనం ప్రతిరోజు తీసుకోగలిగే ద్రాక్ష పళ్ళ రసం వేరు, కొన్ని నెలలు లేదా కొన్ని ఏండ్లు మగ్గించి బయటికి తీసిన వైన్ వేరు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. అయితే ఆత్మపూర్ణులైండుడి. ఎఫెసీ 5:15-18. అంతేకాదు, గలతీ 5:19, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమితములు, అసూయలు, మత్తతులు, అలరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ద్రాక్షారసము అనగానే ప్రతివాడికి మద్యమని చెప్పడం బాగా అలవాటైపోయింది. అలా అనుకుంటే ద్రాక్షపళ్ళ రసం తాగిన ప్రతివాడు మందు కొట్టినట్టేనా?
పార్టీ తప్పించుకోవడానికి నీలాంటి వాళ్ళు ఎన్నైనా చెప్తారులే. సరే, ఈరోజు నేను పార్టీ ఇస్తున్నాను. ఎంత కావాలంటే అంత తాగొచ్చు, ఎంత కావాలంటే అంత తినొచ్చు, కానీ నన్ను మాత్రం బలవంతం చేయొద్దు. వావ్, నిజంగానా? అవును, నువ్వొప్పుకున్నావు, అది చాలు. ఈరోజు 6కి షార్ప్గా కలుద్దాం. రెస్టారెంట్ ప్లేస్ నేను చెప్తాను. అదేంట్రా, డబ్బులు లేవని చెప్పావు కదా, వాడేదో రెచ్చగొట్టాడని నువ్వు రెచ్చిపోతే ఎలా? అలా ఏం లేదు, మన ముగ్గురమే కదా, ఏదో ఒకలా అడ్జస్ట్ చేస్తాను. నేను ఊరికే నిన్ను రెచ్చగొట్టలేదు జాయ్. రేపు నీ ప్రాజెక్టు చూడడానికి క్లయింట్స్ వస్తున్నారు కాబట్టి నిన్ను మళ్ళీ రెచ్చగొట్టి తాగేలా చేసి రేపు ఆఫీస్కి రాకుండా చేస్తాను. అప్పుడు సార్ నీ ఉద్యోగం తీసేసి నిన్ను బయటికి గెంటేస్తాడు. అది నా టార్గెట్. ఈ ప్లేస్లో డ్రింక్స్ అన్నీ భలే ఉంటాయి. ఏ ఫుడ్ అయినా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. అవునా? అవును, కావాలంటే నువ్వే చూడు. వావ్, నిజంగా చాలా బాగున్నాయి. అంత బాగున్నాయా? నాకు తీసుకోవాలనిపిస్తుంది. వద్దులే. జాయ్, ఈ డ్రింక్ తీసుకో. నేను ముందే చెప్పాను నన్ను బలవంతం చేయొద్దని. బలవంతం ఏం లేదు, చాలా బాగుంది, జస్ట్ టేస్ట్ చేస్తావేమో అని అడుగుతున్నాను. ఎక్కువ తాగనవసరం లేదు, కొంచెమే తీసుకో. అవునరా, చాలా బాగున్నాయి. ఇలాంటి డ్రింక్స్ నేనెప్పుడు తాగలేదు. అవునా? సరే, ఇలా ఇవ్వు.
టైం 1 అవుతుంది, వీడింకా రాలేదేంటి? ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నాను, కొంచెం ఆలస్యం అవుతుంది అని అన్నాడు, కానీ ఇంత లేట్ అయింది, ఇంకా రాలేదు. ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది. దేవుడా, ఈరోజు వాడి పుట్టినరోజు, వాడికేం కాకూడదు. ఏ చెడు సమాచారం వినడానికి వీల్లేదు తండ్రి. నా బిడ్డను క్షేమంగా ఇంటికి తీసుకురా దేవా.
రే, నాకు చాలా ఎక్కువైంది, నేను అస్సలు డ్రైవ్ చేయలేను. మీలో ఎవరు చేస్తారు? నేను డ్రైవ్ చేస్తాలే, నువ్వు టెన్షన్ పడకు. నీకు కావలసినంత తాగు. ఓ thank you రా, నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్వి. అబ్బా, బాగా హెడ్డెక్గా ఉంది. ఏంటి ఎన్ని మిస్డ్ కాల్స్ ఉన్నాయి సార్ దగ్గర నుంచి?
టైం మధ్యాహ్నం 12 అవుతుందా? అమ్మా, అమ్మా!
ఏంటి?
టైం 12 అవుతుంది, ఇప్పటిదాకా నన్ను ఎందుకు లేపలేదు?
ఏంటి లేపలేదా? 8 గంటల నుంచి లేవమని అరుస్తున్నాను, కొంచెం కూడా వినిపించుకోకుండా పడుకున్నావు. పోనీలే, రెస్ట్ తీసుకుంటున్నాడేమో, ఆఫీస్ లేదేమో అని అనుకున్నాను.
ఆఫీస్? ఈరోజు నేను ప్రాజెక్ట్ ఎక్స్ప్లెనేషన్ చేసేది ఉంది క్లయింట్స్కి. దేవుడా, ఎంత పని జరిగింది అసలు. అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
కొంచెం తినేసి వెళ్ళు, లేసిందే లేటు కదా.
ఇప్పుడంత టైం లేదమ్మా, నేను వెళ్తాను. Good morning sir. ఇప్పుడు టైం ఎంత? Sorry sir, good afternoon sir. నీ విష్ కోసం నేను అడగలేదు, నువ్వు ఆఫీస్కి వచ్చే టైం ఏంటి, ఇప్పుడు ఎంత టైం అవుతుంది అని అడిగాను. Sorry sir. సారీయా? నీ సారీ విలువెంతో తెలుసా? 50 lakhs project. నేను కాల్స్ చేస్తున్నా కూడా పట్టించుకోకుండా ఇప్పుడొచ్చి సారీ చెప్తే అయిపోతుందా? చూడు, క్లయింట్స్ మంచివాళ్ళు కాబట్టి మళ్ళీ వస్తామని వెళ్ళారు. లంచ్ చేసి వస్తారు. వాళ్ళు రాగానే ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్ళిపో. ఆ మీటింగ్ తర్వాత ఆఫీస్లో ఒక్క క్షణం కూడా నువ్వు కనపడడానికి వీల్లేదు, అర్థమైందా? సార్, ప్రాజెక్ట్ క్యాన్సిల్ కాలేదు కదా, ఒక్క అవకాశం ఇవ్వండి సార్. ఇంకెప్పుడు ఇలాంటి మిస్టేక్స్ కాకుండా చూసుకుంటాను, ప్లీజ్ సార్. చెప్పింది చెయ్యి. ఈరోజు నువ్వు వర్క్ చేయకున్నా ఈ రోజుటి శాలరీ కూడా నీకు సెటిల్మెంట్ చేస్తాను. ఇంకా వెళ్ళు. ఇదే కదా నేను కోరుకుంది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను అసలైన పార్టీ చేసుకుంటాను. దేవా, నన్ను క్షమించండి. అందరికీ మంచేది చెడేది అని బోధించే నేనే తప్పుడు పని చేశాను. మద్యం తీసుకోవద్దని హెచ్చరించే నేనే దాని వలలోనే పడి నా ఉద్యోగాన్ని కోల్పోయాను. దేవా, నిన్ననే మాదిరిగా ఉంటానని ప్రార్థన చేశాను. ఆ మాటను ఒక్కరోజు కూడా నిలబెట్టుకోలేకపోయాను. నన్ను క్షమించు తండ్రి. ఈ తప్పు ఇంకెప్పుడూ చేయను, మాటిస్తున్నాను. ఎంతమంది రెచ్చగొట్టినా, ఎంతమంది నన్ను పురిగొల్పినా నా నిష్ఠతలో నేనుంటాను. Hey Joy, praise Lord. Paul, నువ్వెలా ఉన్నావు? ఎప్పుడొచ్చావు యుఎస్ నుంచి? 2 days అయిందో వచ్చి, కానీ నీతో కొంచెం మాట్లాడదామని ఇలా వచ్చాను. అవునా, చెప్పు. జాయ్, నువ్వు చాలా మంచివాడివి, దైవభక్తి గలవాడివి. కాబట్టి అన్ని విషయాలలో నేను నిన్ను బాగా నమ్ముతాను. విషయం ఏంటంటే, నీకు బిల్డింగ్ కాంట్రాక్ట్స్ మీద మంచి అనుభవం ఉంది. అయితే ఇక్కడ నేను ఒక కంపెనీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. నీ హెల్ప్ కావాలి. ఒక కంపెనీ మనం కలిసి స్టార్ట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఏమంటావు? ప్లాన్ బాగానే ఉంది, కానీ నా దగ్గర అంత అమౌంట్ లేదు పాల్. పైగా నా జాబ్ కూడా పోవడంతో ఇంకా పరిస్థితి దారుణంగా ఉంది. లోన్ ట్రై చేయి, వస్తే మంచిది. లేదంటే మనకు తెలిసిన వాళ్ళెవరైనా ఇస్తారేమో చూద్దాం.
ఇంకేం ఆలోచించకు, ఇది మంచి నిర్ణయమే. సరే. మొత్తానికి సక్సెస్ఫుల్గా కంపెనీ ఓపెన్ చేశాం. నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you Paul. ఎక్కడ ఉద్యోగం దొరకక ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటే బిజినెస్ ఐడియా ఇచ్చి నా భారాన్ని తీసేశావు. నాదేం లేదు, అంతా దేవుని దయ. నేను కంపెనీ పెట్టాలని గత 2 సంవత్సరాలుగా అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. దేవుడు నీతో కలిసి కంపెనీ స్టార్ట్ చేయాలని అనుకున్నట్టున్నాడు, అందుకే ఇంత ఆలస్యమైంది. Thank you Deva, thank you so much. నిన్ను క్షమించి క్షమించి నాకే విసుగొస్తుంది. ఏమైనా అంటే చిన్న పిల్లోడిలా ఏడుస్తూ ఉంటావు. ఇంకా నిన్ను క్షమిస్తే నా కంపెనీని మూసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఒక్క క్షణం కూడా నువ్వు నా ఆఫీస్లో ఉండడానికి వీల్లేదు. వెళ్ళిపో. Sir please. ఇంకా ఒక్క మాట మాట్లాడినా సెక్యూరిటీని పిలవాల్సి వస్తుంది. సరే సార్, వెళ్ళిపోతాను. అంతా నేను చేసుకుందే. జాయ్ ఎన్నోసార్లు నాకు వర్క్లో హెల్ప్ చేసేవాడు. నాకు ఏ చిన్న సమస్య వచ్చినా నాకు తోడుగా నిలబడేవాడు. వాడు ఆఫీస్ నుంచి వెళ్ళిపోతే హ్యాపీగా ఉండొచ్చని అనుకున్నాను, కానీ వాడు వెళ్ళిపోయినప్పటి నుంచి నాకు అన్నీ సమస్యలే. సార్తో రోజు టార్చర్ అనుభవిస్తున్నాను. కానీ జాయ్ మంచి కంపెనీ పెట్టాడు, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నేను పెట్టుకున్న కుళ్ళే నన్ను అగాధ లోయలోకి లాగితే వాడు చూపించిన ప్రేమే తనని ఉన్నత శిఖరాలపైన నిలబెట్టింది. దేవా, నన్ను క్షమించు. నేను చేసిన తప్పులు నాకిప్పుడు కనిపిస్తున్నాయి. ఇంకెప్పుడు ఎవరి పట్ల ద్వేషాన్ని నింపుకోను. అందరి ఎడలా ప్రేమ కలిగి నడుచుకుంటాను. అందరితో సమాధానం కలిగి ఉంటాను. నా శత్రువులను సహితం క్షమిస్తాను. నన్ను క్షమించు తండ్రి.